మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రేయం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. ఈ నవరాత్రుల సందర్భంలో ఈ 2025వ సంవత్సరంలో దసరా నవరాత్రులు సెప్టెంబర్ 22వ తేదీన ప్రారంభమై అక్టోబర్ 2వ తేదీన ముగుస్తున్నాయి. అంటే రమారమి మనకు 10 డేస్ వస్తున్నాయి ఈసారి. అయితే ఈ సందర్భంలో మనము ఏ హోమాలు చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఇందులో పురోహితులు కూడా ఉంటూ ఉంటారు. గురుగారు ఏం చేయాలి, ఓన్లీ దుర్గాదేవికి సంబంధించినటువంటి హోమాలు చేయాలా ఏమిటి అని. సరే, చాలా క్లియర్గా మనం దీన్ని అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఇవి దుర్గా నవరాత్రులు అయితే శక్తి నవరాత్రులు అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ నవరాత్రులలో మనము సహజ సిద్ధంగా దుర్గామాతకు సంబంధించినటువంటి మనం అన్నీ కూడా అంటే ఏ కార్యక్రమాలైనా సరే హోమ రూపంలో పూర్ణంగా మనం చేసుకోవచ్చు. మరి పూర్ణం ఏమిటి అంటే ఇక్కడ దుర్గలు అనుకున్నప్పుడు నవదుర్గాలు అనేటువంటి విధానం ఉంటుంది. సహజ సిద్ధంగా నవదుర్గలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ చూడండి, సహజ సిద్ధంగా నవదుర్గలు ఉన్నప్పటికీ కూడా ఇంకా అత్యంత శక్తివంతమైనటువంటి దుర్గ రూపాలు ఉంటాయి. ఇప్పుడు ఏదైనా ఒక అమ్మవారిని తీసుకోండి, ఇప్పుడు చండి తీసుకోండి, శివుణ్ణి తీసుకోండి, లేకపోతే వినాయకుడిని తీసుకోండి. ఇక్కడ అష్టోత్తరాలు అనేటువంటివి ఉంటాయి, శతనామాలు కూడా ఉంటాయి. అంటే అర్థం ఏంటిది, ఇప్పుడు ఆ ఉండేటువంటి రూపాలు కూడా తానే తానే అనేటువంటిది మనం గుర్తుంచుకోవాలి. ఇక డైరెక్ట్గా విషయానికి వచ్చినట్టయితే ఈ దుర్గా విధానంలో మనకి మహాదుర్గా ఉంటుంది, కనకదుర్గా ఉంటుంది, అసురీ దుర్గా ఉంటుంది, వనదుర్గ, గిరిదుర్గ, ఇలా దీపదుర్గ, కర్ణ చేటకి దుర్గ, ఇలా దుర్గా రూపాలు చాలా ఉంటాయి. ధూమ్ర దుర్గ చాలా శక్తివంతమైనటువంటి విధానం, ఇలా చాలా ఉన్నాయి. అంటే ఇక్కడ మనకు ఉండేటువంటి ఈ నవరాత్రుల సందర్భంలో మనము దుర్గాదేవికి సంబంధించినటువంటి హోమాలు పరిపూర్ణంగా మనం చేసుకోవచ్చు. మరి ఒకరు దీపదుర్గ ఉపాసకులు ఉంటారు, ఒకరు కనకదుర్గ ఉపాసకులు ఉంటారు. ఏ దుర్గా ఉపాసకులు అయినప్పటికీ కూడా మీరు చేసుకోవచ్చు. ఇది ఒక విధానం. ఇక అలా కాకుండా ఇక్కడ రెండో విధానం ఉంటుంది. దశమహావిద్య ఉపాసకులు ఉంటారు. కాళీ, తార, త్రిపుర, భువనేశ్వరి, భైరవి, చిన్నమస్త, ధూమావతి, భగల, మాతాంగి, కమలాత్మిక, ఇవి దశ మహావిద్యలు. ఈ దశ మహావిద్యలకు సంబంధించినటువంటి హోమాలు చేయించుకునేటువంటి వారు ఉంటారు. కంప్లీట్గా దశ మహావిద్యలే కాదు, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒకరు కాళీ ఉపాసకులు ఉంటారు. దశ మహావిద్యలు అందరూ సాధన చేయడం అనేటువంటిది అది చాలా అంటే చాలా శ్రమతో తర్వాత సమయంతో కూడుకున్న వ్యవహారం. దశ మహావిద్యలు అన్ని చేయాలంటే అది చాలా సంవత్సరాల సాధన పడుతుంది, సాధనకే చాలా సంవత్సరాలు పడుతుంది. అయితే ఇందులో ఏం చేస్తారంటే కాళీ ఉపాసకులు ఉంటారు. రామకృష్ణ పరమహంస ఆ మహాగురువు కాళీ ఉపాసకుడు, అలా తార ఒక్కొక్కరికి ఉంటారు. ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే ఈ దశమహావిద్యలలో ఏదైనా ఒక ఉపాసకుడు కనుక ఉన్నట్టయితే ఆ ఉపాసనకు సంబంధించినటువంటి హోమాలు మనం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ నవరాత్రులలో శక్తి ప్రవాహం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఆబాల గోపాలము కూడా ఇక్కడ మన సనాతన ధర్మంలో చేస్తుంటారు కనుక శక్తి విధానం బాగా ఉంటుంది. మీరు ఈ దశ మహావిద్యలలో ఏదైనా కూడా మనం చేసుకోవచ్చు. ఇక ఇది చాలామంది గుర్తించినటువంటి విషయం ఒకటి ఉంది, చాలామంది గుర్తించరు ఈ విషయాన్ని. ఇక్కడ సప్తమాతృకలు అని చెప్పేసి ఉంటారు. సప్తమాతృకలు, ఇది మాతృక తల్లి ఎవరు? బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇక్కడ ఇంద్రాణి, చాముండి. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా చాలా శక్తివంతమైనటువంటి విధానాలు. ఇందులో వారాహి అమ్మవారు ఉంటుంది, ఇంద్రాణి సకల సంపదలను ఒసిగేటువంటి ఇంద్రాణి దేవత ఉంటుంది. ఇలా ఈ సప్తమాతృకల హోమాలు కూడా మీరు చేసుకోవచ్చు. చాలా శక్తివంతమైనటువంటి విధానం ఇది. ఇక్కడ ప్రకృతి నుండి పూర్తిగా మనకు అనుకూలత లేదు, తర్వాత కాలము పూర్తిగా కలిసి రావట్లేదు, ఇంకా ఇత్యాది తల్లిదండ్రుల నుండి కొంతమంది తల్లిదండ్రుల వలన నిరాదరణకు గురి కావడం అనేటువంటిది కొంతమంది విషయాలలో జరుగుతూ ఉంటుంది. ఇలాంటి విషయాలలో కూడా చాలా శక్తివంతంగా ఈ సప్తమాతృకల విధానం బాగా ఉపయుక్తంగా ఉంటుంది. అంటే వీళ్ళ తల్లిలుగా మీరు ముందుకు రావడం అనేటువంటిది జరుగుతుంది. తల్లి రూపాలలో అంటే ఇక పిల్లల్ని హక్కును చేర్చుకున్నట్టే కదా బిడ్డ, అలా ఉంటుంది. ఇక నెక్స్ట్ ఏమిటంటే, సరే విపరీతమైనటువంటి సమస్యలు ఉన్నప్పుడు మనము వారాహి, ప్రత్యంగిర, నికుంబల ఇత్యాది హోమాలు కూడా మనము శక్తికి సంబంధించినటువంటి హోమాలను మనం చేసుకోవచ్చు. ఇక ఇదే కాకుండా మనము చండీ హోమాలు సహజ సిద్ధంగా అయితే చండీ హోమాలు చేసేస్తారు. దుర్గా నవరాత్రులు ఈ సందర్భంలో ఏదో సూక్తాలు చెప్పేసేసి చండీ హోమం చేసేసి కంప్లీట్ చేస్తారు. అంటే చండీ హోమాలు, ఉగ్ర చండీ హోమాలు కూడా మనం చాలా శక్తివంతంగా చేసుకోవచ్చు. శక్తికి సంబంధించినటువంటి ఏ హోమానైనా కూడా మనం చేసుకోవచ్చు. ఈవెన్ గ్రామ దేవతలకు సంబంధించినటువంటి విధి విధానాలను కూడా ఇక్కడ మనం అనుసరించవచ్చు.
అంటే ఆ హోమ రూపకంగా చేయొచ్చు. అంటే ఇన్ని విధాలుగా మనం చేయొచ్చు. అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అమ్మవారి యొక్క రూపాలు రకరకాలుగా ఉన్నప్పటికీ కూడా అన్ని మూలం మాత్రం ఒకటే. మనం అవసరం రీత్యా ఏది అవసరమైతే, ఇప్పుడు లక్ష్మీదేవి ఉంటుంది, ధనాన్ని వసుకోవడము అంటే లక్ష్మీదేవి యొక్క ముఖ్యమైనటువంటి విధానం ఏంటంటే ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. బగలాముఖి యొక్క ముఖ్యమైనటువంటి విధానం ఏమిటి అంటే సమస్తమైనటువంటి సమస్యలను ఇత్యాది వాటిని శత్రువులను స్తంభింపజేస్తుంది. అంటే మనకు శత్రువులను స్తంభింప చేయాలి అని అనుకున్నప్పుడు ధనలక్ష్మి ఉపాసన చేస్తే ధనం ధారాళంగా రావడం జరుగుతుంది. ఈ శత్రు స్తంభన అనేది అంత ఈజీగా జరగదు. అంటే మళ్ళీ దీనికి సంబంధించినటువంటి విధానాన్ని పట్టుకోవాల్సి వస్తుంది. అందుకని ఇక్కడ మనకి దేవతలు ఇన్ని రూపాలుగా ఉండడానికి కారణం ఏంటంటే మన కామ్యాన్ని బట్టే ఇదంతా జరుగుతూ ఉంటుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. ఇక ఇవన్నీ కూడా మనం చేసుకోవచ్చు. ప్రతి దానికి కూడా ఈ దసరా నవరాత్రుల సందర్భంలో శక్తి ఉపాసన ఏది చేసినా కూడా రుద్రానికి అంటే ఇక్కడ శివ సంబంధమైనటువంటిది ఏదైనా కూడా మనం చేసుకోవచ్చు. రుద్రుని కానీ, ఇక్కడ ఆ మహంకాళేశ్వరుని కానీ, మహంకాళ అంటే ఇక్కడ మహంకాళ అంటే కాలభైరవుడు, భైరవుడు విధానం కానీ, వీరభద్రుడు, శివ సంబంధమైనటువంటిది ఏదైనా కూడా చేయొచ్చు. ఇక లక్ష్మీ ఆరాధన అని అనుకున్నప్పుడు విష్ణు సంబంధించినటువంటి కొన్ని మనము ఇక్కడ మనము హోమం అయితే హోమము ఏదైతే మనం ప్రక్రియ చేస్తామో దానికి సంధించాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే కాకుండా సంపుటీకరణ హోమాలు కూడా మనం చేసుకోవచ్చు. కొంతమంది 3 4 కలిపి తీసుకుంటారు, కాళీ తార కలిపి తీసుకుంటారు, కాళీ తార బగల, ఇలా కొన్ని విధానాలు ఉంటాయి కదా. అలా తీసుకున్నప్పుడు తత్సంబంధమైనటువంటి ఈ హోమాలు కూడా మనం చేసుకోవచ్చు. కనుక మీరు శక్తికి సంబంధించింది ఏదైనా కూడా మీరు పరిపూర్ణంగా చేసుకోండి, చేసుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడు ఎందుకంటే మనకు వచ్చినటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం అనేటువంటిది చేసుకోవాలి. మనకేంటంటే ఇక్కడ ఈ 4 నవరాత్రులు ఎందుకు పెట్టారు అంటే 12 నెలల కాలంలో, ఒక సంవత్సర కాలంలో ఇవి పెట్టడానికి ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏమిటి అంటే ఆయా సందర్భాలలో అంటే మనకు ఏదో సమస్యలు వస్తుంటాయి. ఇక్కడ చాలా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విధానము, మన సనాతన ధర్మము కర్మకు ప్రాధాన్యత ఇచ్చింది. కర్మ అంటే పనికి, పనే దైవం. మీరు పని చేయండి ముందు అని చెప్పేసి, మీరు పని చేయండి, ఫలితాన్ని మీరు ఆశించకండి. అనవసరమైనటువంటి ఆందోళన పడేటువంటి అవకాశం ఉంటుంది. మీరు పని చేసుకుంటూ వెళ్ళండి, సరైనటువంటి విధంగా పనిచేస్తే సరైనటువంటి రిజల్ట్ ఆటోమేటిక్గా వస్తుంది. రిజల్ట్ రావట్లేదు అంటే మీరు పనిని సరిగ్గా చేయట్లేదని అర్థం. అది ఏ పని అయినా సరే, విద్య కావచ్చు, లేకపోతే శారీరక దృఢత్వం కావచ్చు, ఇంకా ఏదైనా సరే. ఇక మీకు అర్థమైంది కదా. అంటే కర్మ సిద్ధాంతాన్ని మనం పాటిస్తూ మనం ముందుకు వెళ్ళేటువంటి సందర్భంలో సమస్యలు ఏదైనా ఈ సందర్భంలో వచ్చినప్పుడు ఈ దేవి ఇక్కడ కర్మ అంటే మీరు చేస్తారు, అంటే మీ శక్తి సామర్థ్యాలను మీరు ముందుకు తీసుకువెళ్ళేటువంటి సందర్భంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి అంటే దైవశక్తిని మనం తీసుకోవాలి. సరే, మనం రెగ్యులర్గా దైవశక్తి అంటే ఉపయోగించుకోవడం రానటువంటి వారికి ఈ 4 నవరాత్రులు పెట్టి ఒక్కొక్క విధానానికి ఒక్కొక్క విధానాన్ని పెట్టేసి ఆ సందర్భంలో చేయమని చెప్పడం జరిగింది. ఇక్కడ మీకు అర్థమైపోయింది కదా, ఇదే విధానము. కనుక ఈసారి ఏమిటి అంటే మేము మొదటి నుండి కూడా దసరా నవరాత్రులలో చాలా శక్తివంతంగా అంటే 10 దశమహావిద్యల హోమాలు ప్రవేశము అనేటువంటిది ఉధృతంగా మేము చేయడం జరిగింది. సరే, అక్కడక్కడ చేస్తూ ఉండొచ్చు, మనకు కాదనేది లేదు, అది మంచిది. అది చేసేటువంటి వాళ్ళందరూ చాలా ఒక మంచి సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నట్టే. ఇక్కడ మేమైతే ఉధృతంగా తీసుకువెళ్ళడం అనేటువంటిది జరిగింది. ఇక్కడ ఎందుకు అంటే ఇక్కడ చూడండి, ఈ ఏవైతే ఉన్నాయో ఈ దశమహావిద్యలు, ఒక విద్యనేమో స్తంభింపజేస్తుంది, ఒక విద్యనేమో ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ఒక విద్యనేమో వశీకరణం చేస్తుంది, ఒక విద్యనేమో నక్షత్ర గ్రహ దోషాలను తీసేస్తూ ఉంటుంది, ఒక విద్యనేమో చిచ్చర పిడుగులాగా ముందుకు వెళ్తుంది. అంటే ఇవన్నీ కూడా మన జీవితంలో ఎదురయ్యేటువంటి వాటిని తొలగించుకోవడానికి ఉపయోగించుకునేటువంటి విధానాలు. అవి శక్తి రూపాలుగా ఉన్నప్పుడు వాటిని పట్టుకోవాలనేటువంటి విధంగా చెప్పడం జరిగింది. ఇక దీనిని రకరకాలుగా అన్వయించేసేసి చాలా ఇబ్బందికరంగా ఉండేటువంటి విధంగా చెప్పడం జరిగింది. అది సరైనటువంటి విధానం కాదు. మేము ముందుకు వచ్చిన తర్వాత ఏది ఎలా చేయాలి, మంత్ర విధానాన్ని ఖచ్చితంగా పట్టుకోవాలి, ముందుకు వెళ్ళాలనేటువంటి విధానాన్ని కొనసాగిస్తూ వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ ఈ సందర్భంలో దశమహావిద్య హోమాలు, ఎస్పెషల్లీ దుర్గకు సంబంధించినటువంటి కనకదుర్గ, అసురి దుర్గ, ఇలా వీటికి సంబంధించినటువంటి హోమాలు, శక్తి హోమాలు ఏదైనా సరే ఒక ప్రత్యేకమైనటువంటి శక్తి హోమాన్ని నేను చేపించుకోవాలి గురుగారు అనుకున్నప్పుడు మీరు సంప్రదించవచ్చు. సహజ సిద్ధంగానే మనకు దశమహావిద్య హోమాలు ఇక్కడ మేము మా పీఠంలో చేయడం అనేటువంటిది జరుగుతుంది. చేపించుకోవాలనుకునేటువంటి వాడు మీరు సంప్రదించవచ్చు. అందరికీ బ్లెస్సింగ్స్.